ఆవిడ చేతుల్లో పద్మాలు పట్టుకుంటుంది ఆవిడ చేతులు పద్మాల్లో ఉంటాయి ఆవిడ పాదములు పద్మాల్లో ఉంటాయి ఆవిడ కూర్చునేది పద్మంలో కూర్చుంటుంది ఆవిడ శరీరం నుంచి వచ్చేటటువంటి వాసన పద్మంలోంచి వచ్చేటటువంటి వాసన వస్తుంటుంది పద్మగంధినీం ఏమిటిదంతా ఎందుకు ఆవిడికి పద్మానికి అంత సంబంధం చెప్పడం మీరు బాహ్యంలో ఒక్కసారి ఆలోచన చెయ్యండి అసలు పద్మంలో కూర్చోవడం అనేటటువంటిది ఎవరికైనా సంభవం అవుతుందా అసలు పద్మంలో కూర్చోవాలి అంటే అది చిన్న పద్మం అయి ఉండాలి అసలు అందులో కూర్చోవడం ఆ పద్మం నలిగిపోకుండా ఉండడం బాహ్యంలో సంభవం అవుతుందా మరి సనాతన ధర్మంలో దేవతలకు సంబంధించిన విషయాల్ని ప్రస్తుతి చేసేటప్పుడు ఇటువంటి రహస్యార్థములతో కూడుకున్న విశేషణాలని వాడుతూ ఉంటారు ఆ పద్మం ఆంతరమునందు శ్రీవిద్యా రహస్యం ఎందుచేత అంటే ఊర్ధముఖ చలనం చెయ్యాలి అనుకునేటటువంటి వ్యక్తి పద్మములను దాటవలసి ఉంటుంది మూలాధార చక్రం దగ్గర నుంచి సహస్రారం వరకు ఉండేటటువంటి చక్రములన్నిటినీ కూడా పద్మాలుగా వర్ణన చేస్తారు ఈ అన్ని పద్మలలోనూ అమ్మవారే ఉంటుంది చిట్ట చివరికి సహస్రదల పద్మస్థ సర్వవర్ణోపశోభిత అని సహస్రారము అనబడేటటువంటి పద్మమునందు కూడా ఆవిడే ఉంటుంది అందుకే మనిషికి ఉండేటటువంటి రంధ్రములు నిజానికి పదకొండు రంధ్రములు ఉంటాయి ఇందులో రెండు కళ్ళు రెండు ముక్కులు నాలుగు ఐదు నోరు అలాగే రెండు చెవులు ఏడు ఎనిమిది మలద్వారము తొమ్మిది మూత్రద్వారము ఈ తొమ్మిది కాకుండా రెండు రంధ్రాలు ఉంటాయి ఒక రంధ్రం తల్లి కడుపులోంచి బయటికి రాగానే మూసుకుంటుంది అది నాభీ రంధ్రం అంటారు నాభిలో నాభి గొట్టం ద్వారా అమ్మ కడుపులో పిండం పడుకున్న నాళ్ళు అమ్మ తిన్నటువంటి ఆహారంలో ఉన్నటువంటి సారవంతమైనటువంటి భాగాన్ని పిండం గ్రహిస్తూ ఉంటుంది బయటికొచ్చిన తరువాత నాభీబంధం కోసేస్తారు నాభీబంధం తెగిపోయినా హృదయ సంబంధం మిగిలిపోతుంది నేను ఈమె కొడుకుని అన్న భావన వీడు నా కొడుకు అనేటటువంటి మాతృభావన స్థిరమై నిలబడిపోతాయి అందుకని పదవరంధ్రమైనటువంటి నాభీరంధ్రం అమ్మ కడుపులోంచి బయటికి వచ్చినప్పుడు మూసుకుంటుంది పదకొండవ రంధ్రం మహాభినిష్క్రమణంలో తెరుచుకోవాలి దాన్ని బ్రహ్మరంధ్రం అంటారు బ్రహ్మరంధ్రం జూలికి వెళ్ళడం కానీ బ్రహ్మరంధ్రాన్ని ముట్టుకోవడం కానీ బ్రహ్మరంధ్రాన్ని తట్టడం కానీ బయట నుంచి చెయ్యరు దువ్వెన ఇక ముందుకు కదలక ఆగిపోవాలో ఆ ప్రాంతాన్ని బ్రహ్మరంధ్రం అని పిలుస్తారు అది ఇప్పుడు తెలుసుకోవాలి అంటే పద్మముల గుండా యోగ మార్గంలో జీవుడు పైకి చిట్ట చివరి ఊపిరి ఎంతో దీన్ని భేదించుకుని పైకి జ్యోతిస్వరూపంగా వెళ్ళిపోతాడు అలా వెళ్ళిపోయాడు అంటే పైరంధ్రం తెరుచుకొని వెళ్ళిపోతే ఇక మళ్ళీ శరీరంలోకి రాడు అని గుర్తు యోగశాస్త్రంలో అది చిట్ట చివరి నిష్క్రమణం అందుకే స్వామి వివేకానందుడు వంటి మహాత్ములు భగవాన్ రమణులు డొక్కా సీతమ్మ గారు ఇటువంటి వాళ్ళ మహాభినిష్క్రమణం అంతా బ్రహ్మరంధ్రం చిట్లిపోయి జ్యోతిస్వరూపంగా వెళ్ళిపోయారు వాళ్ళు అలా వెళ్ళిపోయారు అంటే ఇక మళ్ళీ శరీరంలోకి రారు ఒకసారి శరీరంలోకి వచ్చారు కాబట్టి అదే చిట్ట చివరి మృత్యువు ఇక మళ్ళీ శరీరంలోకి వచ్చే అవకాశం ఉండదు ఆ యోగ సంబంధమైనటువంటి రహస్యములను తెలుసుకొని అనుష్ఠానంలో ఆ కుండలినీ శక్తిని కదిపి ఒక్కొక్క పద్మంలోంచి దాటి సహస్రార పద్మంలోకి వెళ్ళి సహస్రార పద్మంలో పరమానందాన్ని అనుభవించి బ్రహ్మరంధ్రాన్ని భేదించి యోగి పైకి వెళ్ళిపోయేటటువంటి స్థితి ఏది ఉంటుందో అది కదిచిన చిగానందలహరి అంటారు శంకరాచార్యులు వారు ఎవరో కోట్ల కోట్ల మందిలో ఎవరో ఒక్కడమ్మాది అనుభవించగలిగిన వాడు అంటారు అందుకే అన్ని జన్మలలోకి ఉత్కృష్టమైనటువంటి జన్మైనటువంటి మనుష్య జన్మలో యోగశాస్త్ర సంబంధమైనటువంటి సాధన చేసి పద్మాసనమునందు కూర్చుని ఉండేటటువంటి ఆ తల్లి యొక్క అనుగ్రహము చేత పద్మముల వంటి చక్రములను దాటుతూ వెళ్ళి కమలంలోంచి చిట్ట చివర బ్రహ్మరంధ్రాన్ని భేదించి వెళ్ళగలిగినటువంటి స్థితి యోగికి కలుగుతుంది అంటే అది నిజమైనటువంటి లక్ష్మి అది ఇంకా పరమోత్కృష్ట స్థితి మోక్ష లక్ష్మి ఇక మళ్ళీ రాడిక ఇక అది అక్కడతో విడుదల పొందాడు జీవుడు